సత్యాగ్రహమే ఆయుధంగా అహింసాయుత మార్గంలో పోరాడి భారత జాతికి స్వేచ్ఛ స్వతంత్రాలు తెచ్చిన జాతిపిత గాంధీజీకి ఘనమైన నివాళులు అర్పిస్తున్నామని ఈస్ట్ ఎమ్మెల్యే నసీర్ అహ్మద్ అన్నారు. గాంధీ 77వ వర్ధంతిని పురస్కరించుకుని హిమని సెంటర్లోని గాంధీ విగ్రహానికి బీజేపీ జిల్లా అధ్యక్షులు చెరుకూరి తిరుపతిరావుతో కలిసి పూలమాలలు వేసి నివాళులర్పించారు. అనంతరం వారిరువురు మీడియాతో మాట్లాడుతూ గాంధీజీ అహింస ద్వారా చేసిన పోరాట స్ఫూర్తిని ప్రపంచం మొత్తం కొనియాడిందని గుర్తు చేశారు. భవిష్యత్తు తరాలు, నేటి యువత ఆయన ఆదర్శాలను ఆచరణలోకి తీసుకుని సమాజ హితం కోసం పనిచేయాలని సూచించారు. ఈ నివాళి కార్యక్రమంలో కార్పొరేటర్ చిష్టి, జనసేన నాయకులు రమాదేవితో పాటు కార్పొరేటర్ సమత కూడా పాల్గొన్నారు.
సుమాని అన్న లేపు.
Okay, right.
Okay sir.
Okay.
వాళ్ళు సౌండ్ కి వినిపించదు.
ఓకే.
సౌండ్ రీసౌండ్ వస్తుంది.
Okay, right.
మన జాతిపిత మహాత్మా గాంధీ 77వ జయంతి సందర్భంగా, వర్ధంతి సందర్భంగా ఇచ్చేసినటువంటి ఈ పత్రికా విలేకరులకి, అలాగే ఈస్ట్ ఎమ్మెల్యే నసీర్ అహ్మద్ గారికి, ఇచ్చేసినటువంటి కార్యకర్తలందరికీ కూడా బ్రిటిష్ వాళ్ళకి ఎలాగైనా సరే స్వతంత్రాన్ని సాధించాలని వారు పట్టుదలతో ఈ యొక్క భారతదేశానికి స్వాతంత్రాన్ని తెచ్చిపెట్టారు. అలాగే స్వచ్ఛతా సేవ అనే కార్యక్రమాన్ని మన ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు గాంధీ అలా ఉన్నప్పుడే భారతదేశం మంచి ఆయుర ఆరోగ్యాలతో ఉంటుందని చెప్పి వారి సంకల్పం మోడీ గారిది. అలాగే ఈ యొక్క అవకాశాన్ని ఇచ్చినటువంటి నాకు ధన్యవాదాలు.